గోదావరికి అంతకంతకు పెరుగుతున్న వరదతో కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు బిక్కుబిక్కుమంటున్నాయి. వందేళ్ల గోదావరి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అనూహ్యంగా వచ్చిన వరదలతో లంక గ్రామాల వాసులు ఆందోళన చెందుతున్నారు.
ఎక్కడా కూడా ఎవరికి కూడా ఏ సమస్య వచ్చినా కూడా మన ఇళ్ళల్లో మన సమస్య వచ్చినట్టుగానే భావిస్తా భావించే హ్యూమన్ ఫేస్ని చూపించండి. డబ్బు దగ్గర దయచేసి ఎక్కడా కూడా వెనకాడద్దండి. Whatever is required, we will support you.
ఇవాళ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించనున్నారు ఏపీ CM Jagan. వరద బాధితుల్ని పరామర్శించనున్నారు. ఆ తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు.
అందరికీ ఇంటింటికి రెండు వేల రూపాయలు కూడా ఇచ్చినారా లేదా? మనుషులతో పాటు పశువులను కూడా బాగా చూసుకున్నారా లేదా? మన కలెక్టర్కు మంచి మార్కులు ఇవ్వచ్చా?
నిజంగా ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. మంచి జరిగిన తర్వాత జరిగిందా లేదా అని చెప్పి చూసే కార్యక్రమం ఎప్పుడూ జరగల. ఈసారి మన ప్రభుత్వంలో ప్రతి సందర్భంలోనూ కూడా ఇటువంటి ఏ ఘటన జరిగినప్పుడైనా కూడా ప్రతి సందర్భంలోనూ కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇచ్చా. కలెక్టర్ గారికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళ చేతుల్లో పెట్టాం. అధికార యంత్రాంగం అంతా కూడా యాక్టివేట్ చేశాం. గతంలో ఇంతకు ముందు లేని వ్యవస్థ ఈరోజు గ్రామ స్థాయిలో తీసుకొచ్చాం.
ఎంతో మంది ప్రభుత్వం వచ్చిందండి, ఎంతో మంది అధికారులు వచ్చారు. రోడ్డు అంటే వచ్చేయడం, రోడ్డు అంటే వెళ్ళిపోవడం. ఇలాగ ఎప్పుడు మాకు మీటింగ్ కట్టి మా బిడ్డ మా దగ్గరకు వస్తాడని మేము ఆశించలేదండి అసలు.
వరద వచ్చిన ప్రతిసారి మీరు చాలా సహాయం చేస్తున్నారన్న మాకు. మాకు భోజనం అందని టైంలో చుట్టూ వరద వచ్చేసినా కానీ అన్న మాకు పడవల మీద మరీ భోజనాలు అందించారన్న, మంచినీళ్ళు కూడా వేసారన్న మాకు.
వరదలు వచ్చినప్పుడల్లా చాలా కష్టాలు పడుతున్నామండి. మగవాళ్ళు అయితే రేవుల మీద ఈదికెళ్ళి తెప్పలేసుకుని మరి చాలా ఇబ్బంది పడి దూడలను అలాగా పశువుల లంక మురమళ్ళ అలాగ వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడి బ్రిడ్జి దగ్గర తీసుకొస్తుంటే మరి దూడలకు మేత ఇచ్చి మా జగనన్న గారు ఎంతో ఆదుకుంటున్నారండి. మగవాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రిడ్జి దగ్గరే భోజనాలు పెడుతున్నారండి. బ్రిడ్జి దగ్గర కూడా భోజనాలు పెట్టి ఇంటింటికి వాటర్ ఇచ్చి వాటర్ ఇచ్చి జనం కూడా నావల మీద వచ్చి అలాగే మమ్మల్ని ఆదుకుంటున్నారండి. మరి అలాగే ఈ సంవత్సరం కూడా వరద వచ్చిందండి. వరద వచ్చిన తర్వాత కూడా మాకు రెండు రోజులు ఇక్కడే భోజనాలు వండి పెట్టారండి. రెండు రోజులు భోజనాలు వండి పెట్టి ఈ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు అన్నట్లకి, దగ్గర దగ్గర ఉన్న వాటికి అన్నట్లకి ఇక్కడ అందించారండి. అలా లోన ఉంటామండి మేము. మరి లోన కూడా పడవల మీద పట్టుకొచ్చారండి. మరి వాటర్ తోటి భోజనాలతోటి సిద్ధంగానే వచ్చి మాకు వాటర్ కావాలమ్మా కావాలమ్మా అని బతిమాలి వేశారండి మాకు. అలాగే మా జగనన్న గారి జై! మా జగనన్న గారు ఉండగా మాకేమీ లోటు రాదండి. మా బిడ్డ మా దగ్గరకు వస్తున్నాడంటే అప్పుడే వారం రోజులు మట్టి ఎంత సంతోషంగా ఉన్నామో మరి చెప్పలేనంత ఆనందం అండి.